ఆమె కూడా చేస్తాను.
Hey, no, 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 no. Wait, wait.
11th floor నాన్న.
Wait, wait, wait.
అరే.
Say hi.
You are. Come.
Okay.
30個啦，分鐘落去到咁崩經過咧好近，我無愛去咯，我拼起來咯，我使去，我開車順路咯。
Daddy ఏం మాట్లాడితే నువ్వు అది ఇమిటేట్ చేస్తున్నావా? ఏమైంది? Dharvi, see here. Dharvi, hello. Hi. ఏంటమ్మా?
<laughs>
Okay, okay.
Okay, okay.
A, she
Okay, sit properly, sit properly. Okay.
Don't do over acting, okay? ఏంటంట? ఏ నో. బకెట్. అది బకెట్ కాదమ్మా, ఏమంటారు దాన్ని, ట్రక్ని? ఏం కనిపించింది స్వామి? బయటకు వెళ్ళడం మాత్రం ఫుల్ అసలు ఎంజాయ్ చేస్తుంది కదా. నిశాంత్ కంటే డబులా? ఎవరక్కడ? అరే నువ్వు సరే, నేను పట్టుకుంటాను, ఓకే? ఇక్కడ చూస్తుంది తను. కిందకంట. అబ్బో, కోరస్ పాడుతున్నావా? దార్వి? ఆ? ఆ? ఏం మాట్లాడుతున్నావు? ఆ. ఏంటి నో?
Johnny, Johnny. Eating sugar? No, Papa. Telling lies? Open your mouth. గట్టిగా. హా, హా, హా. Rain, rain. Rain, rain. Go away. అరే, ఏం చేస్తున్నావు దార్వి?
నువ్వు లాగి పడిపోతావు పెడుతున్నాను.
ఏ నో. ఎక్కడికి ఎక్కడికి దార్వి? నో నో. అక్కడే అండి కాక్రోచెస్ వస్తాయి. బాయ్. ఇక్కడే ఉంటుందంట, రాదట. బాయ్ చెప్తాంది. పద డాడీ దగ్గరికి పద.
తగులుతుందమ్మా ఇది కమ్మిగా అన్న స్పాంజ్ కాదు. Hold my hand. దెబ్బ తగులుతుంది.
ఏ ఏ, పడిపోతా, పడిపోతుంది పడిపోతుంది. ఏం కావాలంట? ఏం కావాలి? అక్కడ క్యాట్ ఉంది టాయ్ లాగా, దాన్ని చూసి. ఇది నా క్యాట్స్ పిచ్చిది కానీ. జాగ్రత్త.
తాయి కూడా ఉంటాయి కదా, తాయి వాళ్ళు కూడా.
ఆ?
వినపల్లా.
నేను ఎక్కిస్తా, పడిపోతావు లేకపోతే. ఏయ్
తనే ఎక్కాలంటున్నా, కింద పడ్డావు అనుకో మూతి పళ్ళన్నీ రాలిపోతాయి.
నేను లిఫ్ట్లో వెళ్దాం వెళ్ళేటప్పుడు. మరి
ధార్వి రచ్చ చేస్తాను అసలు.
దాన్ని చేయబట్టు సాక్సెస్ సాక్సెస్
అవసరం లేదు ప్రస్తుతానికి.
చేయి పట్టుకోరా, పట్టుకోరా.
చూడు, చెయ్యి వదిలిపించుకున్నావు అనుకో కాక్రోచెస్ అన్నీ వచ్చేస్తాయి, నీ ఇష్టం. ఇంకా
మేము ఇంట్లో లేము, ఓకేనా? ఏంది అమ్మా ఏమి
వదిలించుకుని పరిగెడుతుంది. నేను ఇంతవరకు ఎప్పుడు
నాన్న చెయ్యి వదిలించుకోకండి నాన్న, వీళ్ళు తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. ఏయ్ తీసుకెళ్ళిపోతారు.
ఎక్కడికమ్మా, ఎవరు కనిపిస్తే వాళ్ళు.
వేలు పట్టుకో డాడీ, వేలు పట్టుకో,
సరే నువ్వు ఇక్కడే ఉండు, కాక్రోచెస్ వస్తాయి ఎత్తుకొని వెళ్ళిపోతాయి. ఓకే.
వేలు పట్టుకో డాడీ, కింద పట్టుకో, తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. నీ బొమ్మ కదా.
బొమ్మకి హాయ్ చెప్తాందా? ఏ నో నో, పద పట్టుకో.
Chocolate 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 chocolate.
Chocolate chocolate. ఇక్కడైతే మా పాప నన్ను మా హస్బెండ్ లాబీలోనే వదిలేశారనేసి వీళ్ళిద్దరే ఇంటికి వస్తున్నారని చెప్పేసి తెగ ఏడ్చిందంట పాపము. యాక్చువల్లీ నేను ముందుగానే ఇంటికి వచ్చేసాను. వీళ్ళు మిల్క్ తీసుకురావడానికి బయటికి వెళ్ళారనమాట. అక్కడ ఇది అస్సలంటే అసలు నేను రాను అని ఫుల్గా ఏడ్చిందట. అక్కడ ఉండే వాళ్ళందరూ పాపం మా హస్బెండ్నే చూస్తూ ఉన్నారంట. పాపం అసలుకి అస్సలంటే అసలు రానంటే రానని ఏడుస్తూనే ఉంది.
ఎందుకు అంత గట్టిగా?
నువ్వు కింద ఉన్నావు అనేసి మేము వచ్చేస్తున్నాం పైకి. ఏం తెలియదు వాళ్ళు.
నన్ను వదిలేసి కింద వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళా, నేను ఇక్కడే కదా ఉన్నాను.
ఏంది ఇంతేమింది వీడియో తీయలేదు, వీడియో.
అయ్యో అమ్మలేదు.